హాయ్ అందరికీ నమస్తే. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, ladies tailor, Narasaraopet cloth market one seventy five. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ మోడల్ హ్యాంగింగ్స్ ఎలా తయారు చేయాలనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి, క్లాత్ వేస్ట్ క్లాత్ తీసుకున్నాను నేను, రెండు క్లాత్లు. అంటే ఇది బ్లౌజెస్ కాదు, నేను మా స్టూడెంట్స్కి నేర్పించడానికి ఇట్లా తయారు చేయాలనే చిన్న డెమో పీస్ అనేది తయారు చేసి పెడతాను. దీన్ని చూసి మీరు నేర్చుకోండి. ఈ వీడియో చూసి మీరు ఏదైనా డౌట్స్ ఉంటే దాన్ని క్లారిఫై చేసుకొని తయారు చేసే విధానాన్ని క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తానని చెప్పాను. అందుకని వాళ్ళకు కూడా ఒక క్లారిటీ కోసం వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు ఐదైదు ఇంచులు నాలుగు వైపులు ఐదు ఇంచులు, అంటే ఒకటి పెద్ద పీస్ వస్తుంది, ఒకటి చిన్న పీస్ వస్తుంది. పెద్ద పీస్ వచ్చేలేకే నాలుగు వైపు ఐదు ఇంచులు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మార్కింగ్ వేసేసుకొని ఒక రెండు పీసులు కట్ చేసుకుంటే రెండు హ్యాంగింగ్స్ తయారవుతాయి అన్నమాట. నీకు ఆ రెండు పీసుల్లోనే రెండు మోడల్స్ చూపిస్తాను, డెమో పీసులే కాబట్టి. చూడండి, చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఐదైదు ఇంచులు పెట్టి కట్ చేసేసుకున్నాం కదా, రెండు పీసులు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రెండు పీసులు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. ఇప్పుడు అలా పీసెస్ రెడీ చేసుకున్న తర్వాత రెండో క్లాత్ కూడా మనకి రెండో క్లాత్ కూడా నాలుగించులు తయారు చేసుకొని అలా ఫోల్డ్ చేసుకొని ఒకదాని మీద ఒకటి ఎక్కించుకోవాలి. అర్థమైంది కదా? క్రాస్గా ఫోల్డ్ చేసుకొని ఒకదాని మీద ఒకటి ఎక్కించుకొని ఒక స్ట్రైట్గా ఒక కుట్టేసేసుకున్నాం అనుకో. ఇది ట్రెండింగ్ ఇప్పుడు నడుస్తున్న హ్యాంగింగ్స్ మోడల్ అండి. సెంటర్లోకి వన్ సైడ్ ఫోల్డ్ ఆపోజిట్ చేసుకోవాలి, ఎదురెదురుగా ఆపోజిట్ ఫోల్డ్ చేసుకోవాలి. ఆపోజిట్ ఫోల్డ్ చేసుకొని రెడీ చేసుకున్న థ్రెడ్ ఉంటుంది కదా, అది కరెక్ట్గా సెంటర్లో పెట్టేసుకోవాలి. అటు ఇటు జరిగింది అనుకోండి, ఒక పక్కకు జరిగితే నీకు బయటికి తీస్తే బాగుండదు అనమాట. సెంటర్లో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, అలా పెట్టేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు నాలుగించులు ఐదు ఇంచులది అనమాట. ఇది ఫోల్డ్ చేసుకున్నాం కదా క్రాస్గా, ఫోల్డ్ చేసుకుని ఆపోజిట్లో ఇప్పుడు సెంటర్లో తాడు పెట్టినాము, అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసుకొని ఒక్క స్టిచ్ వేసేసుకుంటే కదలకుండా ఉంటుంది. మనం డైరెక్ట్గా ఫోల్డ్ చేసామంటే అటు ఇటు కదిలేసి వన్ కొంచెం అటు ఇటుగా జరగచ్చు అనమాట మధ్యలో త్రాడు. నేను డెమో పీసే కాబట్టి క్లాత్తో తయారు చేసిన థ్రెడ్స్ కాకుండా పైపింగ్ థ్రెడ్ అనేది యూజ్ చేస్తున్నాను.
చూసారా? అలా కుట్టుకొని ఎక్స్ట్రా ఉన్నది ఖర్చు కట్ చేసేసుకోవాలి నీట్గా. అది తాడు లాగేస్తే బయటకు వచ్చేసి చూసారా ఎంత చక్కగా ఉందో ఇది మోడల్. ఇలాగా బ్లౌజెస్కి, పంజాబీ డ్రెస్కి ఓకే. మనకి ఫ్రిల్స్ లంగాలు అని ఉంటాయి కదా, ఐరన్ ఫ్రిల్స్ లంగాలు, వాటికి అనేది ఆరు ఇంచుల దాకా పెట్టుకోవచ్చు. ఆరు ఐదు ఆ ఫాలో అయితే ఆ సైజు దానికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకొక మోడల్ తయారు చేసి చూపిస్తాను. ఇదేమో ఆపోజిట్ ఫోల్డ్ కదా, ఇది వన్ సైడ్ ఫోల్డ్ అనమాట. సేమ్ ఎగ్జాక్ట్గా మనం క్రాస్గా ఫోల్డ్ చేసేసుకొని ఒక దాని మీద ఒకటి ఎక్కించుకొని స్టిచ్చింగ్ వేసేసుకొని తాడు సెంటర్లో పెట్టేసుకొని అటు ఇటు జరగకుండా ప్లాన్ చేసుకోవాలి. అదే ఇంపార్టెంట్ మీకు నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా, అందుకే చెప్తున్నాను ఎన్నిసార్లు. సెంటర్లో ఆ ఫోల్డింగ్ కరెక్ట్గా పెట్టేసుకోవాలి, ఓకేనా? ఇదేంటంటే స్టిచ్చింగ్ వన్ సైడే స్టిచ్చింగ్ చేసుకుని చివరి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే కోపుగా బయటికి వస్తుంది అనమాట. ఫోల్డ్ చేస్తే మనం లోపలికి వెళ్ళిపోద్ది, తీసినా కూడా క్లియర్గా నీట్గా ఉంటుంది. చూసారా మోడలు? అది ఇలాగనేది ఈజీగా ఈజీ మెథడ్లో మీకు మెయిన్ క్లాత్ అను opposite piping cloth, sari cloth ఉంటుంది కదా, బ్లౌజ్ క్లాత్ కాకుండా sari cloth, blouse cloth, blouse cloth ఆ రెండు చూసుకొని ఇలాగ మీరు రెడీ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one seven two.